గుడిని కట్టి గుడిని కూలగొట్టారు కదా మీరు అని చివరికి తీర్పిచ్చింది.
హ్మ్. అవును.
ఏముంది ఆ స్థలం ఎవరిదండి?
హ్మ్.
గుడిది కాబట్టి గుడి స్థలమే అంది.
గుడి అంతే గుడి స్థలమని. హ్మ్.
అందుకే కదా అయోధ్య గుడి కట్టింది.
అవును. హ్మ్.
అట్లాగే నీ ఇల్లు నీది.
హ్మ్.
ఇప్పుడు ఎట్లుంటుందంటే ఒక మనం ఒక ఇది ఇస్తాడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డరు మనకి మన పక్కన సుబ్బారావు గారు, ఇటు పక్కన రామారావు గారి ఇల్లు, వెనకాల ఇళ్ళది అంటాడు.
హ్మ్. బ్లూ ప్రింటా? హ్మ్. అవును. సరిహద్దులు ఎవరెవరున్నాయి?
తర్వాత కొన్నాళ్ళు పోయాక ఇందులో ఒక ఆయన పోతాడు, ఇటు పక్కన ఇంకొక ఆయన పోతాడు, లేదా వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మేసుకుంటారు.
హ్మ్. హ్మ్. అమ్మేసుకుంటారు. అవును.
అప్పుడు సరిహద్దు ఎట్ట లెక్కలోకి వస్తుంది?
మారిపోతాయిగా సరిహద్దులు. హ్మ్. ఆ సరిహద్దులు మారవు. వాళ్ళ పేరు వ్యక్తులు మారిపోతారు.
పేర్లు మారుతాయి.
హ్మ్.
దాంతో ఏంటో అర్థం కాదు.
యజమానులు మారిపోతారు. హ్మ్.
ఒకటి, ఇప్పుడు వాస్తవంగా మనకి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉద్యోగం ఏంటయ్యా చేస్తుందంటే, మీరు వెళ్ళి మీరు ఇప్పుడు నేను మీరు కలిసి ఒక కాగితం తీసుకుని ఒక లెక్క రాసేసుకుని ఈ సో అండ్ సో ఏరియాలో ఒక ఐదు వందల గజాలు నాకు అమ్ముతున్నాను మీరు కనుక రాసిస్తే రిజిస్ట్రేషన్ చేసేస్తాడు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
సో అండ్ సో సర్వే నెంబర్లో అని రాసేస్తే చాలు.
హ్మ్.
ఆ సర్వే నెంబర్లో అది ఉందా లేదా, మీకు నాకుందా లేదా, హక్కు నాకుందా లేదా, ఏది తర్వాత అది చేసుకున్నాక కదా, రిజిస్ట్రేషన్ చేశాక ఈసీ చేస్తాం, ఇది అయిపోతుంది రిజిస్ట్రేషన్.
హ్మ్. దాన్ని మనం ఈసీ చేస్తాం గదా! హుహు. హ్మ్. అదే. హ్మ్. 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 హ్మ్.
తర్వాతన ఇది.